అది ఒక గ్రోత్ ఇంజన్ లాగా పనిచేస్తాయి, సంపద సృష్టికి కూడా దోహదం చేస్తాయి. బహుశా ఆ కారణంగానే ఇవాళ ఈ దేశానికి అభివృద్ధి ప్రదాతగా ప్రపంచం ముందు తనను తాను ఆవిష్కరించుకున్న గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ మౌలిక సదుపాయాల మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇవాళ రాష్ట్ర దేశాల అభివృద్ధిని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. మీరు చిన్న ఉదాహరణ చూస్తే 2013-14 ఆర్థిక సంవత్సరంలో జాతీయ రహదారుల నిర్మాణం కోసం కేవలం 31,000 మాత్రమే ఖర్చు పెడితే ఈ ఆర్థిక సంవత్సరంలో అది దాదాపు 9 రెట్లు పెరిగి 31,000 నుంచి 2,87,000కు చేరిందంటే ఈ దేశంలో జాతీయ రహదారుల నిర్మాణం ద్వారా ప్రజల జీవితాల్లో ప్రమాణాలు పెంచే దిశగా ఏ రకంగా చర్యలు చేపట్టారో మనకు అర్థమవుతుంది. ఎక్కడ చూసినా ఇవాళ జాతీయ రహదారుల నిర్మాణం జరుగుతుందని భారతమాల కావచ్చు, సాగర్మాల కావచ్చు, లేదా ఎక్స్ప్రెస్ వేల కావచ్చు, దాని ద్వారా సంపద సృష్టి జరుగుతుంది. ఆ సంపదను మళ్ళీ ప్రజలకు పంచే ప్రయత్నం ఇవాళ దేశంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేస్తూ ఉన్నారు. కేవలం 67 సంవత్సరాల్లో కేవలం 18,004 రోడ్ల రహదారుల నిర్మాణం మాత్రమే జరిగితే గత 11 సంవత్సరాల్లో 28,004 రహదారుల జాతీయ నిర్మాణాలను చేపట్టి 18,000 నుంచి దాన్ని 46,000 కిలోమీటర్లకు పైగా తీసుకెళ్లిన ఘనత ఈ దేశంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. అదేవిధంగా రాష్ట్రం మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి కేవలం 4,300 కిలోమీటర్ల జాతీయ రహదారులు మాత్రమే ఉంటే 11 సంవత్సరాల్లో, కేవలం 11 సంవత్సరాల్లో దాన్ని కాస్త 7,327 కొత్త జాతీయ రహదారుల నిర్మాణం కోసం 291 ప్రాజెక్టులను ఇవ్వడమే కాకుండా 1,13,000 కోట్ల నిధులు కూడా మంజూరు చేసి ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధిలో అగ్రభాగన ఉండాలనే లక్ష్యంతో ఇవాళ నరేంద్ర మోడీ గారు పనిచేస్తూ ఉన్నారు. ఇంకా దానికి ముందు NDA 1లో అనేక రహదారుల కోసం ప్రతిపాదనలు పంపి కావాల్సిన భూమిని సేకరించి రహదారుల నిర్మాణం ద్వారా సంపద సృష్టించి తద్వారా రైతుల జీవితాల్లో కానీ ప్రజానీకం జీవితాల్లో కానీ వెలుగులు నింపే ప్రయత్నం గతంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తే 5 సంవత్సరాల్లో ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. ఆనాడు మొదలుపెట్టిన అమరావతి చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డు 190 కిలోమీటర్ల 20,000 కోట్లకు పైగా నిధులతో తయారు కావాల్సిన ఔటర్ రింగ్ రోడ్డు ఆనాడు పూర్తి చేస్తుంటే, 5 సంవత్సరాలు పూర్తి చేస్తుంటే ఇవాళ అద్భుతమైన ఔటర్ రింగ్ రోడ్డు వచ్చి ఈ ప్రాంత సంపద 2 రెట్లు, రాష్ట్ర సంపద 1.5 రెట్లు పెరిగేది. అది మాత్రమే కాకుండా అమరావతి నుంచి రాయలసీమ జిల్లాలను కలుపుతూ బెంగళూరు దాకా ఎక్స్ప్రెస్ హైవే కానీ లేదా ఉత్తరాంధ్ర జిల్లాలను కలుపుతూ అనేక రకాలైన జాతీయ రహదారుల నిర్మాణం వల్ల ఈ రాష్ట్ర ముఖ చిత్రం మారిపోయే అవకాశం ఉండేది.